నమస్కారం, welcome to news lokal. గ్రామస్తుడు తన సామాజిక బాధ్యతతో పలువురి మన్ననలను పొందాడు. వివరాల్లోకి వెళ్తే మండపేట మండలం అర్తమూరు గ్రామానికి చెందిన ద్వారంపూడి రామిరెడ్డి అర్తమూరు తూము నుండి అర్తమూరు వెళ్లే దారి మధ్యలో ఆదివారం ఉదయం ఒక చెట్టు కూలిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అటుగా మోటార్ సైకిల్పై వెళ్తున్న రామిరెడ్డి అక్కడ పరిస్థితిని చూసి అధికారులు ఎవరో వచ్చి ఏదో చేస్తారని చూడకుండా తన వంతు ప్రయత్నం చేశారు. ఆయనే స్వయంగా చెట్టును కత్తిరించే మిషన్ తీసుకువచ్చి అడ్డుగా ఉన్న చెట్టు కొమ్మలను నరికి రహదారిని శుభ్రం చేసి వాహన రాకపోకలకు ఆటంకం లేకుండా చేశారు.